ఇట్రా ఇస్తా అన్న కదా రిమోట్, ఇట్రా జర. కాదు, నువ్వు రోజు స్కూల్కి ఏం చేస్తున్నావు చెప్పు. సీరియస్గా మాట్లాడాలి నేను, అందుకే ఏమంటారు
నా కదా
బయటకు పోయే బయటకు పోవాల్సింది కూడా ఆగిపోయాను అనమాట నీకోసమే, నీతో మాట్లాడడానికి. రోజు స్కూల్కి పోయి ఏం చేస్తున్నావు
నేను చెప్పా నేను చెప్పా
చెప్పను బ్రదర్.
చెప్పాలి నాన్న, చెప్ప కాదు.
ఎందుకు చెప్పా?
ఎందుకు చెప్ప కాదు, చెప్పు.
నేను చెప్పా.
ఎందుకు
నువ్వు నువ్వు ఈ రైట్లు పని చేసేస్తావు.
వద్దు, మాట్లాడాలి నీతోటి, సీరియస్గా మాట్లాడాలి నేను, ఎందుకంటే టీచర్ కంప్లైంట్ ఇస్తుంది రోజు.
కొంచెం ఆగు, కొంచెం ఆగు, మంచిగా కూర్చో, మంచిగా కూర్చో ఫస్ట్.
చెప్పు.
ఆగు నాన్న ఫస్ట్.
కాదు, నువ్వు రోజు స్కూల్కి ఏం చేస్తున్నావు? అరే ఒక్క నిమిషం ఆగు, టీచర్ ఫోన్ చేసింది అంటున్నా. టీచర్ ఫోన్ చేసింది చెప్పు,
లహరి టీచర్ సీరియస్గా మాట్లాడుతున్నప్పుడు సీరియస్గా మాట్లాడు.
లేకపోతే నీకేమి ఇప్పాను ఇంకా. సరే నువ్వు ఒకసారి ఇట్రా ఫస్ట్, ఇక్కడ కూర్చో.
నేను రాను.
ఎందుకు
నువ్వు నువ్వేం చేసినా నేను రాను.
కాదు, ఒకసారి ఇట్రా, మళ్ళీ అట్లా చేస్తే నీకేమి ఇప్పి అని చెప్తున్నా నేను.
రాను, నేను రాను,
ఇప్పుడు నేను బయటకు పో బయటకు తీసుకుపోదాం అనుకుంటున్నా.
నేను రాను.
ఒక్క నిమిషం ఆగు, ఇప్పుడు నేను బయటకు తీసుకుపోదాం అనుకుంటున్నా నిన్ను, ఇట్రా. దానికి ముందు ఒక ఫైవ్ మినిట్స్ మనం మాట్లాడుకుని వెళ్ళిపోదాం. కొంచెం సీరియస్ డిస్కస్ చేద్దాం దా, సీరియస్గా మాట్లాడుకుందాం దా, చాలా సీరియస్ ఇది.
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
మంచిగా కూర్చో. ఇక్కడ ఏమైంది? దోమనా? సరే కాలు కిందికి, తర్వాత యాంటీబయాటిక్ పెడతా. చెప్పు, ఏం చేస్తున్నావు స్కూల్కి పోయి? మామూలుగా ఏం చేస్తున్నావు రోజు పొద్దున?
నా నాకు తెలియదు,
కాదు నాన్న, స్కూల్కి పోయి ఏం చేస్తున్నావు?
నాకు తెలియదు.
నాకు తెలియదు ఏంది, నువ్వే కదా పోతుంది స్కూల్కి. కాలు మంచి పెట్టుకో. చెప్పు, ఏం చేస్తున్నావు?
ఆడుకుంటున్నా,
ఇంకా
చదువుకుంటున్నా.
ఏం చదువుతున్నావు చెప్పు, ఏం నేర్పిస్తున్నారు
ఇదేం కర్మరా దేవుడా.
అంటే ఏం నేర్పిస్తారు రోజు?
ఆ ఆ ఆ ఈ ఈ ఉ ఊ ఇవి
ఐ ఇలా తెలుగు కూడా ఉంటుందా మీకు? హిందీయా?
తెలుగు కూడా.
తెలుగు కూడా ఉందా? మరి ఇవి ఏబిసిడీలు?
ఏబిసిలు శ్రావణ్ మేడం నేర్పిస్తారు.
రావణి మేడమా? మరి లహరి మేడం, ఈ కొత్త మేడం ఏం నేర్పిస్తుంది?
కొత్త మేడము వాళ్ళు ఒక్కటే పేరు చదివిస్తుంది.
అవునా? మరి నీకేమొస్తాయి ఇప్పుడు? నీకు ఏబిసిడీలు వస్తలేవు.
అది బాబా పరేసు.
ఏది?
ఇట్లా కూర్చో, ఇక్కడ కూర్చో, కొద్ది ఒక ఫైవ్ టెన్ మినిట్స్ సీరియస్గా డిస్కస్ చేద్దామని అన్నా. సీరియస్గా మాట్లాడాలి.
ఒకసారి ఇది ఓపెన్ చేస్తారు, ఇది నేనే రాసా.
వావ్ సూపర్, బాగుంది. ఆగు.
మళ్ళీ ఇక్కడ కూడా రాయాలి.
ఏమ్రా వారి పిస పిస చేస్తున్నావు, నీకు ఇంకా సమజ్ కాలే? నేను ఎవ్వనయ్యకీనని.
ఓకే, ఒకసారి ఏబిసిడీలు చెప్పు, చూస్తా ఏం చెప్తుందో తెలుస్తుంది. సీరియస్గా డిస్కషన్ ఇది, ఎందుకంటే సీరియస్గా మాట్లాడు.
ఏబిసిలు చెప్తారు.
సరే, నీకేం నీకెన్ని వరకు వస్తాయి చెప్పు ఏబిసిడీలు.
A B C D E F G H I J K L M N O P Q R S T U V L M N O P Q R S T U V W X Y and Z.
గట్టిగా చెప్పు నాన్న.
Good, ఎల్కేజీలో పడండి.
తప్పు చెప్పినావు, మళ్ళీ చెప్పు, కరెక్ట్గా చెప్పు నాన్న, చెప్పు కరెక్ట్గా చెప్పు, చెప్పు. ఆహా, మాట్లాడాలి, ఇది మాట్లాడిన తర్వాత నీకు ఒకటి చెప్తా నేను ఫైనల్గా, అందుకని చెప్పు. ఏబిసిడీలు చెప్పు ఒకసారి, చెప్పు ఒకసారి చెప్పు చెప్పు.
నాకు అక్కడి వరకు వచ్చు, నాకు అక్కడి వరకు వచ్చు.
నేను అప్పుడే చెప్పానుగా నాకు ఈ చదువు రాదని. ఏం చేయను, నేను ఎంతో ట్రై చేశాను, నా వల్ల కాలేదు.
నువ్వు కంప్లీట్గా నాకు సరిగ్గా చెప్పలేదు, మంచిగా చెప్తే నాకు తెలుస్తుంది ఎక్కడి వరకు వస్తాయో అనేది.
గట్టిగా చెప్పాలా?
గట్టిగా చెప్పు తల్లి.
అందుకే ఇప్పుడు గట్టిగా చెప్పాలా?
చెప్పు.
E B C D E F G H I J K L M N O P Q R S T U V U V
ఇవే తగ్గించుకుంటే మంచిది.
టీయూవి
W S Y and Z.
Super. అమ్మో బాగా చెప్తున్నారా, అన్నీ చెప్పేసిరా.
అట్లుంటది మనతోని.
మళ్ళీ వన్ టూ త్రీలో ఏం చెప్పిర్రు చెప్పు, గట్టిగా చెప్పు.
One two త్రీలో వన్ టూ త్రీలో వన్ టూ త్రీలు చెప్పలేదు.
మరీనండి. ఇంత అందం అబద్ధం చెప్తే నిజం నిజంగా ఒప్పుకోకుండా ఉంటుందా?
వన్ టూ త్రీ ఫోర్ చెప్పు అంటున్నా, నీకెన్ని వస్తాయో చెప్పు.
One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen seventeen eighteen fifteen seventeen eighteen
తప్పు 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 తప్పుగా మాట్లాడుతున్నారు, తప్పు తప్పుగా మాట్లాడుతున్నారు.
ఫిఫ్టీన్ తర్వాత సెవెంటీన్ అన్న, ఫిఫ్టీన్ తర్వాత ఏమొస్తుంది?
sixteen
நான் எப்போ வருவேன் எப்படி வருவேன்னு யாருக்கும் தெரியாது. ஆனா வர வேண்டிய நேரத்துல கரெக்டா வருவேன்.
three eight twenty nine forty forty
ఫార్టీయా? Twenty nine తర్వాత
ఫార్టీయా? ట్వంటీ నైన్ తర్వాత
fifty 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 fifty
twenty nine తర్వాత ఫిఫ్టీయా? కరెక్ట్గా చెప్పు, ట్వంటీ నైన్ తర్వాత చెప్పు నాన్న. ట్వంటీ నైన్ తర్వాత
ఫోర్.
చెప్పు.
నేను చెప్ప.
ఎందుకు రాదా? మరి ఎట్లా నువ్వు స్కూల్కి పోయి రోజు ఎందుకు ఏం చేస్తున్నావు? ఉట్టి ఆడుకుంటున్నావా?
ఓళ్ళు ఆడిపిస్తుడు, ఓళ్ళు ఆడిపిస్తుడు.
అంటే మీరు చదువుకునేది ఫస్ట్, చదువుకోండి ఫస్ట్.
చదివిస్తలేరా? ఎందుకు నాన్న? ఎందుకంట?
వేరే క్లాస్లో అయ్యో.
ఓకే, యూకేజీ నుంచి ఏ క్లాస్లోకి పోతావు? ఫస్ట్ క్లాస్లోకి పోతావా? యూకేజీ వద్దా ఇంకా?
ఆహా, యూకేజీ కాకుండా
టెన్త్ క్లాస్కి వెళ్ళిపోతావా డైరెక్ట్గా?
టెన్త్ క్లాసా? టెన్త్ క్లాసా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
ఇప్పుడే టెన్త్ క్లాస్ ఇయ్యడు, ఫస్ట్ ఫస్ట్ క్లాస్ వెళ్ళిపోలా.
ఫస్ట్ క్లాస్కి వెళ్ళిపోతావా? మరి యూకేజీ?
యూకేజీ యూకేజీ వద్దు,
యూకేజీ వద్దా? ఎందుకమ్మా బాగాలేదా? అరే
ఎందుకంటే చదివిస్తలేను.
యూకేజీలో నేను చదివిస్తలేరు కాబట్టి ఫస్ట్కి వెళ్ళిపోతావు. యూకేజీ నీకు సరిపోతలేదు. ఓకే, ఫస్ట్ క్లాస్కి పోయిన తర్వాత
సెకండ్ క్లాస్కి, థర్డ్ క్లాస్కి,
తర్వాత యూకేజీ మాత్రం వద్దు, ఎందుకంటే యూకేజీలో చదివిస్తలేరు నీకు. ఏం చేస్తున్నారు? ఆడిపిస్తున్నారా?
ఇంకొక యూకేజీ లైఫ్,
ఇంకొక యూకేజీ బాగుందా? ఓకే, అందులో ఏం అక్కడ ఎవరు టీచర్
ఇంకొక యూకేజీ లైఫ్. అక్కడ మళ్ళీ సావన్న మేడంనే పిలుపు.
పిలవాలా? ఓకే, ఆడుకుంటారా చదువుకోకుండా?
దానిలో కూడా చదివిస్తారు.
చదివిస్తారా? కాదు నాన్న, నువ్వు ఇప్పుడు ఎప్పుడు జాబ్ ఎట్లా చేస్తావు చెప్పు? నీకు ఏబిసిడీలు వన్ టూ త్రీలు రాకపోతే జాబ్ చేయవా? ల్యాప్టాప్ కావాలంటావు కదా, అవునా కదా? పింక్ ల్యాప్టాపా? ఏ ల్యాప్టాప్ కావాలి నీకు?
పడుపులేస్తా పడుపులేస్తా.
పర్పుల్. పర్పుల్ ఇప్పుడు? ఓకే, పింక్ అయిపోయింది, ఇప్పుడు పర్పుల్ ల్యాప్టాప్ కావాలా? మరి నీకు వన్ టూ త్రీలు రావు, ఏబిసిడీలు రావు, ఏం చేస్తావు చెప్పు ల్యాప్టాప్ తీసుకొని?
అలా వన్ టూ త్రీ కూడా వస్తాయి.
ఓకే, ల్యాప్టాప్ తీసుకొని అందులో వన్ టూ త్రీలు నేర్చుకుంటావా? మరి నీకు పైసలు ఎట్లా ఇస్తారు? జాబ్ జాబ్ ఎట్లా?
Are you serious right
నీకు
లోపట్టగైనాక
now?
నీకు జాబు పెద్దగా అయినాక చేస్తావా?
లోపట్టగైనాక
ఇప్పుడు పెద్దగా అయ్యే ముందు నీకు వన్ టూ త్రీలు రావాలి కదా, ఏబిసిడీలు వన్ టూ త్రీలు వస్తేనే పెద్దగా అవుతావు కదా. కాదు, నువ్వే కదా జాబ్ చేస్తా అన్నావా లేదా? అన్నావా లేదా?
అన్న అన్న
అన్నావు కదా, మరి ఎట్లా జాబ్ చేస్తావు? నీకు వన్ టూ త్రీలే వస్తలేవు కదా.
పెద్దగా అయినాక
కాలు కింద ఇప్పుడు పెద్దగా ఎప్పుడైతే మనము ఏబిసిడీలు వన్ టూ త్రీలు వస్తేనే కదా పెద్దగా అవుతాం, అవునా కదా? మరిగా నీకు వస్తలేవు కదా, ఎట్లా పెద్దగా అవుతావు చెప్పు?
వన్ టూ త్రీ ఏబీసీలేమో ల్యాప్టాప్లో నేర్చుకుంటా. ఏబీసీలేమో ల్యాప్టాప్లో నేర్చుకుంటా. వన్ టూ త్రీ కూడా ల్యాప్టాప్లో నేర్చుకుంటా.
ల్యాప్టాప్లో నేర్చుకుంటావు. ఓకే, మరి జాబ్ ఎప్పుడు చేస్తావు?
పెద్దగా అయినాం కదా, పెద్దగా అయినాం కదా.
ఇప్పుడు నీకు ల్యాప్టాప్ ఎప్పుడు కావాలి? ఇప్పుడు కావాలా, పెద్దగా కావాలా?
ఇప్పుడు
ఇప్పుడు నీకు ల్యాప్టాప్ ఇవ్వాలా? ఏది పర్పుల్ ల్యాప్టాప్? అప్పుడు ఏబిసిడీలు వన్ టూ త్రీలు నేర్చుకుంటావు. పెద్దగా అయినాక
పెద్దగా అయినామేమో పెద్ద ల్యాప్టాప్, పెద్దగా అయినామేమో పెద్ద ల్యాప్టాప్.
పెద్ద పెద్దగా అయినాక పెద్ద ల్యాప్టాప్ ఇస్తే అక్కడ ఏం, అందులో ఏం చేస్తావు? అ ఆ ఇ నేర్చుకుంటావా? అ ఆ ఇ ఈ ఉ ఊ అవి నేర్చుకుంటావా?
ఆహా ఏబీసీలు, ఆహా ఏబీసీలు
అప్పుడు కూడా ఏబిసిడీలు నేర్చుకుంటావు. పెద్దగా అయినాక కూడా పెద్ద ల్యాప్టాప్లో మళ్ళీ ఏబిసిడీలే.
కాదు. నువ్వు నువ్వు ఇప్పుడు పెద్ద ల్యాప్టాప్ కొన్నావా? అవి నేను నేర్చుకుంటా.
ఏం నేర్చుకుంటావు? అవ్వ అంటే ఏంటిది?
ఏంటి అంటే ఏంటి అంటే నువ్వు ముసలాయన అయిపోతావు కదా.
నేను ముసలైన అయిపోతా.
అప్పుడు అప్పుడు ఏం చేయాలంటే నువ్వు ముసలాయన అయిపోయినాక ఇంకా ముసలాయన అయిపోతావు. అప్పుడు నా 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 నానమ్మని పిలుచుకుంటా.
నానమ్మని
పిలుచుకుని జా జాబ్ చేసి నానమ్మను కూడా నానమ్మను కూడా ముసలామె అయిపోతుంది.
ఓకే, అందరు ముసలోళ్ళు అయిపోతే నువ్వు అప్పుడు జాబ్ చేస్తావు. జాబ్ చేసి ఏం చేస్తావు?
జాబ్ చేసి స్కూల్కి పోతా. జాబ్ చేసి స్కూల్కి పోతా.
అప్పుడు కూడా జాబ్ చేసుకుంటే స్కూల్కి పోతావు. పెద్దగా అయినాక కూడా స్కూల్కి పోతావా?
క్లాస్
అప్పుడు టెన్త్ క్లాస్కి పోతావా? ఓకే, జాబ్ చేసుకుంటే టెన్త్ క్లాస్కి పోతావు. అప్పటి వరకు ఏబిసిడీలు వన్ టూ త్రీలే చదువుతుంటావా? ఓకే,
వన్ టూ త్రీలో వస్తున్నాయి కనపడి అవుతాను.
వన్ టూ త్రీలో వస్తేనే పెద్దగా అవుతావు మరి కదా. మరి ఇక నువ్వు పెద్ద అయినాక కూడా ల్యాప్టాప్ తీసుకొని మళ్ళీ వన్ టూ త్రీలే చదువుకుంటా అంటున్నావు కదా టెన్త్ క్లాస్లో కూడా.
టెన్త్ క్లాస్ వన్ టూ త్రీ చెప్పడు, ఆ ఆ ఈ అవి చెప్తాడు.
మరి
టెన్త్ క్లాస్ వన్ టూ three చెప్పడు, ఆ ఆ ఈ అవి చెప్తాడు.
మరి టెన్త్ క్లాస్లో ఐ వీళ్ళు చెప్తారా? ఇప్పుడు వన్ టూ త్రీలు చెప్తారు. ఓకే ఓకే ఓకే. మరి డబ్బులు పైసలు ఎట్లా వస్తాయి?
లాగిన్ చేస్తావు కదా అప్పుడు వస్తాయి. లాగిన్ చేస్తావు కదా అప్పుడు వస్తాయి.
లాగిన్ చేస్తావా? ఎప్పుడు చేస్తావు లాగిన్? టెన్త్ క్లాస్లోనా? టెన్త్ క్లాస్లో చదువుకుంటా అంటున్నావు కదా, లాగిన్ ఎప్పుడు చేస్తావు? ఇప్పుడు నేను చదువుకుంటున్నానా లాగిన్ చేస్తున్నానా?
లాగిన్
మరి చ మరి నేను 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 మరి నువ్వు నువ్వెట్లా?
నువ్వు నీ ఎట్లా జాబ్ చేయాలా?
ఆ.
ఎట్లా ఎట్లా జాబ్ చేయాలంటే
ఉమ్.
ఏ ఈ చలి వాటర్ పడుతున్నాయి, ఏ ఈ చలి వాటర్ పడుతున్నాయి.
ఇప్పుడు అదంతా ఎందుకు, నువ్వు జాబ్ గురించి మాట్లాడు.
అబ్బబ్బా.
బొమ్మలు ఎట్లా కొనుక్కుంటావు చెప్పు?
మమ్మల్ని పెంచుకోకి జాబ్ చేస్తున్నాను.
పైసలు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? మరి నువ్వు ఎప్పుడు జాబ్ చేస్తావు?
పెద్దగా అయినా.
ఇంకా ఏం పెద్దగా నాన్న, నువ్వు ఆల్రెడీ పెద్దదానివి అయిపోయినావు.
నీ అంత పెద్ద అయినాక, నీ అంత పెద్ద అయినాక.
నా అంత పెద్దగా కావాలంటే నీకు ఏబిసిడీలు రావాలి, వన్ టూ త్రీలు రావాలి కదా.
ల్యాప్టాప్ ఉంటుందిగా,
ఇప్పుడు మీ ఫ్రెండ్స్ అందరికీ ల్యాప్టాప్ ఉందా? అందరు స్కూల్కి ల్యాప్టాప్ తీసుకొని వచ్చి ఏబిసిడీలు చదువుతున్నారా?
వాళ్ళు చెప్తారు.
ఎవరు వాళ్ళు? టీచర్స్ చెప్తారు కదా. మరి నేను అదే అదే ఇప్పుడు నీకు ల్యాప్టాప్ లేకుండానే చెప్తున్నారు కదా టీచర్లు, మరి నీకు ఎందుకు వస్తలేవు?
పెద్దగా వస్తాయి కదా, పెద్దగా వస్తాయి కదా.
అప్పటి వరకు మరి స్కూల్కి ఎందుకు పోతున్నావు? పెద్దగా అయినాక నువ్వు స్కూల్కి ఇప్పుడు వదిలేసే, ఇంకా స్కూల్ ఇంట్లోనే ఉండు.
ఈ ఇంట్లో
ఆ? పెద్దగా అయినాక వస్తాయని నువ్వే చెప్తున్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు స్కూల్కి పోతున్నావు? పాయింటే కదా. మాకైతే పెద్దగా అయినాక రాలేదు ఏబిసిడీలు, చిన్నగా ఉన్నప్పుడే నీ అంత ఉన్నప్పుడే వచ్చినాయి A B C D one two three ఫోర్లు. పెద్దగైనాక రావు నాన్న, ఇప్పుడే చదువుకోవాలి.
ఎందుకు
ఇప్పుడు చదువుకుంటేనే పెద్దగైనాక గుర్తుకుంటాయి. మాట్లాడు, ఎందుకు మాట్లా ఎందుకు మాట్లాడడానికి వస్తలేదా?
నేను మాట్లాడా?
దమ్ము లేదా? ఓడిపోతున్నావా? ఎందుకు నాన్న చదువు అంటే ఓడిపోతావా? ఆడుకుంటావా? సిగ్గులేదు చెప్పు.
నాకు కొంచెం అడగకు.
క్వశ్చన్స్ కాదు, నీ నీతో మాట్లాడుతున్నా తల్లి. హాస్టల్ వేయాలా మరి? అట్లా చేస్తే హాస్టల్ వేస్తా. ఆల్రెడీ సూట్ కేసు కూడా రెడీగా ఉంది.
నేను రాను.
ఎందుకు? ఇంకొక టూ మినిట్స్ అంతే.
నాకు టూ మినిట్స్ వద్దు, త్రీ మినిట్స్ వద్దు. నాకు కొంచెం తరగాకు నా మూతి పైంది, నాకు కొంచెం తరగాకు నా మూతి పైంది.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
మూడు పోయిందా? క్వశ్చన్స్ ఏం అడగందా? సరే క్వశ్చన్స్ అడగదా, ఆన్సర్స్ చెప్తూ. సరే క్వశ్చన్స్ అడగదా, ఆన్సర్స్ చెప్తూ. ఒకటి ఆన్సర్లే చెప్పు, క్వశ్చన్లు అడగను, సరేనా? క్వశ్చన్స్ అడగను, ఆన్సర్స్ చెప్పు అంతే. చెప్పు.
ఏం మాట సంపది?
ఏబిసిడీలు వన్ టూ త్రీలు రాకపోతే జాబ్ ఎట్లా చేస్తావు? ఏబిసిడీలు వన్ టూ త్రీలు రాకపోతే జాబ్ ఎట్లా చేస్తావు?
ఎట్లుంటది మరి మనతోని? అట్లుంటది మనతోని. అట్లు.
జాబ్ చేయకపోతే పైసలు ఎట్లా వస్తాయి? పైసలు రాకపోతే బొమ్మలు ఎట్లా కొనుక్కుంటావు? నువ్వే చెప్పు.
ఇప్పుడు కొనుక్కుంటా. ల్యాప్టాప్ కొనుక్కున్నాక పెద్దగా అయినాక పెద్ద ల్యాప్టాప్ తీసుకొని
జీవ.
అప్పుడు ల్యాప్టాప్ ఇప్పుడు కొనుక్కుంటా. ల్యాప్టాప్ కొనుక్కున్నాక పెద్దగా అయినాక పెద్ద ల్యాప్టాప్ తీసుకొని నువ్వు జీవతాన్ని మాట్లాడతావు కదా, నేను కూడా జీవతాన్ని మాట్లాడతా.
జీవోటి మాట్లాడితే పైసలు వచ్చేస్తాయా అప్పుడు?
అప్పుడు బొమ్మలు కొనుక్కుంటా. అప్పుడు బొమ్మలు కొనుక్కుంటా.
ఓకే, అవునా? ఎవరు చెప్పింది నాన్న నీకు ఇట్లా చేస్తే బొమ్మలు కొనుక్కోవచ్చు అని?
మనం పైసలతోనే బొమ్మలు కొనిస్తావు కదా, పైసలతో బొమ్మలు బొమ్మలు కొని
అవును, ఇప్పుడు పైసలు కావాలి అని అంటే మనం లాగిన్ చేయాలి కదా కదా లాగిన్ చేయాలంటే A B C D one two త్రీలు ఇవన్నీ చదువుకోవాలి కదా. ఓకే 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 ఇట్రా. ఓకే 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 ఇట్రా.
నానమ్మ వాళ్ళు అప్పుడు
వస్తారు, అందరు వస్తారు కానీ చెప్పు ఏం చేద్దామంటావు మరి?
అప్పుడు జాబ్ చేస్తా. ఇప్పుడు ఇవి ఇప్పుడు ఇప్పుడేమో ల్యాప్టాప్ కొనుక్కుంటా.
అప్పుడు
ల్యాప్టాప్ కొనుక్కున్నాక పెద్దగా అయినాక టెన్త్ క్లాస్కి పోతా కదా. టెన్త్ క్లాస్కి పోయినాక నే నేనేమో ఫిఫ్త్ క్లాస్కి పోతా. టెన్త్ క్లాస్
టెన్త్ క్లాస్కి పోయినాక ఫిఫ్త్ క్లాస్కి పోతావు.
ఫిఫ్త్ క్లాస్కి పోతా. టెన్త్ క్లాస్ ఆహా టెన్త్ క్లాస్ అయిపోయినాక ఫిఫ్త్ క్లాస్కి పోతా.
టెన్త్ క్లాస్కి పోయినాక ఫిఫ్త్ క్లాస్ క్లాస్కి పోయినాక ఓకే, టెన్త్ క్లాస్ తర్వాత ఫిఫ్త్ క్లాస్కి పోతావు. పోయి
పోయి ఇంత ఇంత పెద్దగా అవుతుంది కదా, అంత పెద్దగా అయిన తర్వాత నాకు నెంబర్స్ వస్తాయి.
అవును ఓకే, ఇంత పెద్ద అయినాక నెంబర్స్ వస్తాయి. ఓకే, కాలు మంచి పెట్టుకో స్ట్రైట్గా.
ఇప్పుడు ఇప్పుడు ల్యాప్టాప్ కొను కొనుక్కొని ఏబిసిలు చూస్తే ఇప్పుడు ఇప్పుడు పెద్దగా అయినాక వస్తాయి.
ఓకే, ఇప్పటి నుంచి చూస్తే పెద్ద అయినాక వస్తాయి ఏబిసిడీలు. ఓకే, అప్పుడు
అప్పుడేమో బొమ్మలు కొనుక్కుంటా.
బొమ్మలు కొనుక్కుంటావు. ఓకే, పైసలన్నీ బొమ్మలు కొనేసుకుంటావా? ఎవరు ఇస్తారు నీకు పైసలు?
మళ్ళీ లాగిన్ చేస్తా.
లాగిన్ చేయగానే పైసలు ఇచ్చేస్తారు. ఎవరు ఇస్తారు?
జీవా
జీవా ఇస్తాడా? జీవా ఎవరు?
నీ బ్రాండ్
నా ఫ్రెండా? ఓకే, బాగుంది.
ఇప్పుడు బయటకు వెళ్దాం.
సిగ్గులేదు ఎందుకు బయటకి
బిడ్డ,
అయితే?
బిడ్డకి విడుదల, నా బిడ్డకి విడుదల.
సరే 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 సరే.